నిడదవోలు ప్రజానీకానికి నమస్కారాలు. జన సైనికుడు prudviraj మాట్లాడుతున్నాను. మన కందుల దుర్గేష్ గారు అద్భుతమైన మానవతావాది, బాగా చదువుకున్న వ్యక్తి, ప్రజల సమస్య పట్ల స్పందించే గుణం, అందరినీ కలుపుకుపోయే ఆత్మీయ అంటే చాలా అభిమానం, అటువంటి స్నేహశీలి, అటువంటి వ్యక్తి మన నిడదవోలులో జనసేన పార్టీ తరపున పోటీలో ఉన్నారు. వారికి మద్దతుగా తెలుగుదేశం, బీజేపీ మద్దతు ఇస్తున్నాయి. అంటే మన కూటమి బలపరిచినటువంటి అభ్యర్థి శ్రీ కందుల దుర్గేష్ గారు. కానీ బాధాకరమైన విషయం ఏంటంటే వారు సహధర్మచారిని కోల్పోయారు. అలాగే మరికొద్ది వ్యవధిలోనే వారి తల్లిగారిని కూడా కోల్పోవడం జరిగింది. ఆ రోజు మేము ప్రచారానికి రావాలి కాబట్టి ఆ విషాదం నుంచి వారు ఇంకా బయటపడలేదు. కాబట్టి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి తల్లి వారిని ఆశీర్వదించాలి. సోదరి సోదరీమణులు, అలాగే సోదరులు, బడుగు బలహీన వర్గాలు, రైతులు అందరూ సమిష్టిగా అన్ని కులాలు, మతాలు, అన్ని చేతి వృత్తుల వారు అద్భుతంగా వారిని బలపరిచి గాజు గ్లాసుకి అఖండమైన మెజార్టీనిచ్చి వారిని అసెంబ్లీకి పంపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ prudviraj.